నమస్తే. ఇవన్నీ పాత కొత్త కెంపుల నెక్లెస్లు అండి. ఈ డిజైన్ కూడా పాతకాలం నాటి నుంచి ఉంది. అంటే ఒక 25 ఇయర్స్ నుంచి ఈ డిజైన్ నడుస్తూ ఉంది. కాకపోతే ఆ కెంపుల సైజు, ఆ డిజైన్లో చిన్న చిన్న మార్పులు అనమాట. ఇక్కడ కూడా చూడండి, ఇవి లేటెస్ట్ ప్లస్ ఒక 10 సంవత్సరాల నుంచి ఈ మోడల్స్ అన్నీ నడుస్తూ ఉన్నాయి. మీరు గమనించండి, ఒక్కొక్క 5 సంవత్సరాలకి, ఒక్కొక్క 10 సంవత్సరాలకి చిన్న చిన్న మార్పులతో డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే ఆ పాత డిజైన్సే మళ్ళీ ఏకంగా అలాంటివే సేమ్గా చేయించుకుంటూ ఉంటారు. ఇది అడ్డిగా మోడల్స్ కూడా అట్లా కెంపులు పచ్చలతో నడుస్తూ ఉంటాయి. ఇది చూడండి, కాసు నెక్లెస్ మనకి తెలుసు కదా, దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇలా డిజైన్ చేస్తూ ఉంటారు. ఇది చూడండి, పైన ఉన్న కెంపుల నెక్లెస్ మీ అందరికీ తెలుసు, అది పాత డిజైన్ అని ప్లెయిన్ గోల్డ్తో కూడా చేయించుకుంటూ ఉంటారు. అది చాలా మంచి మోడల్ అండి, చాలామంది ఇష్టపడిన మోడలు. ఇది కూడా చూడండి, కాసులతో చేశారు. మన కాసుల పేరునే తీసుకుని చిట్టి చిట్టి కాసులతో ఇలా డిజైన్ చేశారు. కొంతమందికి ఏంటంటే కెంపులు పచ్చలన్నా చాలా మోజు అనమాట. ఎలా అంటే ఇంకా పిచ్చిగా నేను ఒక సెట్ అన్నా చేయించుకోవాలి అన్నట్లు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ డిజైన్స్ బాగా ఉపయోగపడతాయి. ఇది పాత మోడలేనండి. ఈ మధ్యలో మోడల్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఇది ఒక 25-30 ఇయర్స్ బ్యాక్ కూడా అప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడలు. ఇదేమో ఇంకా తర్వాత ఇంకా మనకి స్టెప్స్గా వచ్చిన హారాలు ఉన్నాయి చూడండి, దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇలాంటివి చేయించుకున్నారు. ఇది లేటెస్ట్గా మనకి ఒక గత 7-8 సంవత్సరాల నుంచి ఇలాంటి మోడల్స్ ప్లెయిన్ నెక్లెస్లో కూడా నడుస్తూ ఉన్నాయి. ఇవన్నీ మీకు తెలుసు కదండి, 20 గ్రామ్స్ నుంచి 18 గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్ అయ్యి ఇంకా మనకి కెంపులు పచ్చలు ఎంత అయితే వెయిట్ ఉంటాయి, ఎంత మనకి ఆ కాస్ట్ ఆ సీజన్ని బట్టి ఆ కట్ని బట్టి కూడా మనకి ఇంకా ప్రైస్ ఉంటుంది. ఈసారి నేను ఇంకొక వీడియోలో రూబీలు పచ్చలు ఎలా కాస్ట్ చేస్తారు, ఏ పేరుకి ఎంత ప్రైస్ ఉంటుంది అనేదాన్ని ఇంకొక వీడియోలో నేను డీటెయిల్గా పెడతానండి. Thank you. నమస్తే. ఇవన్నీ పాత కొత్త కెంపుల నెక్లెస్లు అండి. ఈ